దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. సర్వశక్తిమంతుడు, సర్వోన్నతమైన వాడు, అద్భుతాలు ఆశ్చర్యాలు సాధ్యపరిచి చూపిస్తాడు. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దైవశక్తిని గూర్చి తెలిపే గ్రంథమే బైబుల్, నమ్మిన వారిని రక్షించే వాక్యముల్. దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా? దేవుని శక్తికి మించిన శక్తి ఉన్నదా? ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా?
దైవశక్తి అనే కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతమును తెలియజేయుచున్నాను. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా ప్రియులైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. మీరంతా ఆత్మీయంగాను శారీరకంగాను దేవుని కృపను బట్టి క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను. ప్రార్థనా జీవితంతో దేవుని వాక్యమును ఎల్లప్పుడూ చదువుకుంటూ, దేవుని వాక్య మర్మములను వినుట ద్వారా తెలుసుకుంటూ, పరిశోధన ద్వారా గ్రహిస్తూ దేవుని మార్గంలో మీరు దినదినము అభివృద్ధిని పొందుచున్నారని నేను భావిస్తున్నాను. ఈ విధమైన బ్రతుకే అసలైన బ్రతుకు. ప్రియులారా, ఈరోజు కూడా దేవుని కృపను బట్టి ఆయన యొక్క శక్తి స్వరూపాలను గూర్చి పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం నేర్చుకుందాం. యోబు గ్రంథము 38వ అధ్యాయం, 39వ అధ్యాయం, 40, 41 అధ్యాయాలలో, ఈ 4 అధ్యాయాలలో పరమతండ్రి అయిన దేవుడు తన శక్తి సామర్థ్యాలను గూర్చి వ్రాయిస్తూ, మనుషులను ప్రశ్నిస్తూ తన్ను గూర్చి ఆలోచింపజేస్తున్నాడు. ఈ విషయాలను గత భాగాలలో మనం తెలుసుకుంటున్నటువంటి ప్రక్రియలో, ఆ క్రమంలో ఈరోజు యోబు గ్రంథము 39వ అధ్యాయము 5వ వచనం దగ్గరకు మనం వచ్చాం. కనుక మీరందరూ సిద్ధపడి పరిశుద్ధ గ్రంథములను తెరచి యోబు గ్రంథము 39వ అధ్యాయము 5వ వచనం నుంచి చూడవలసిందిగా నేను కోరుకుంటున్నాను. యోబు గ్రంథము 39వ అధ్యాయము 5వ వచనం నుంచి. అడవిగాడిదను స్వేచ్ఛగా పోనిచ్చినవాడెవడు? అడవిగాడిద కట్లను విప్పినవాడెవడు? నేను అరణ్యమును దానికి ఇల్లుగాను, ఉప్పు పర్రను దానికి నివాస స్థలముగాను నియమించితిని. పట్టణపు కోలాహలమును అది తిరస్కరించును, తోలువాని కేకలను అది వినదు. పర్వతముల పంక్తియే దానికి మేతభూమి, ప్రతి విధమైన పచ్చని మొలకను అది వెదకుకొనును. ప్రియులారా, ఇక్కడ దేవుడు ఈ సందర్భంలో మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో అడవి గాడిదను గూర్చి మనకు పరిచయం చేస్తున్నాడు. అడవిలో నివసించేటువంటి గాడిద, వైల్డ్ డాంకీ అని ఆంగ్లంలో పిలుస్తారు. సహజంగా మనుషులతో పాటు జీవించేటువంటి గాడిదలు బరువులు మోస్తాయి. వివిధ ప్రాంతాలలో గాడిదలు మనుషుల చెంత ఉంటూ ఇవి మన మధ్య నివసించేటువంటి గాడిదలు. ఇవి బరువులు మోయటానికి పూర్వం ఎక్కువగా వీటిని వినియోగించేవారు. ప్రస్తుతం అయితే వాహనాలు వచ్చేసాయి. గాడిదల యొక్క ఆవశ్యకత ప్రస్తుత కాలంలో మనకు కనిపించడం లేదు. కనుక గాడిదల యొక్క సంఖ్య కూడా కనుమరుగైపోయింది. పూర్వకాలంలో అయితే రజకులు బట్టలను వాటి మీద వేసి వాటి ద్వారా ప్రయాణాలను కొనసాగించేవారు. అలాగే యెరూషలేము ప్రాంతంలో, ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఆ కాలంలో గాడిదలు ప్రధానమైనటువంటి భారవాహకాలు. అంటే ఏదైనా బరువైనటువంటి వస్తువును కానీ లేక మనుషులను కానీ మోయటానికి, ఆ పదార్థాలను ఒక చోట నుండి మరో చోటకి తీసుకుని వెళ్ళటానికి ప్రయాణ సాధనాలుగా వారు గాడిదలను వినియోగించేవారు. అవన్నీ కూడా మన దగ్గర నివసించేటువంటి గాడిదలు. ఇక అడవి గాడిద దగ్గరకు వెళితే ఇక్కడ మనుషుల మధ్య జీవించేటువంటి గాడిదలకు అడవి గాడిదలకు తేడా ఉంది. అడవి గాడిదలు ఎటువంటి స్వభావంతో ఉంటాయి దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు చూడండి, జాగ్రత్తగా ఆలోచన చేయండి. అడవి గాడిద ఎవరి మాట వినదు. అడవి గాడిద ఎవరి మాట వినదు.
అది ఎలా ప్రవర్తిస్తుందంటే, అప్పటి వరకు బంధించి కట్లు విప్పామనుకోండి, ఏదైనా ఒక జంతువుకు అప్పటి వరకు బంధించి అది కట్లు తెంపుకోవాలని ప్రయత్నిస్తున్నప్పుడు దాని కట్లు తెగిపోయినా లేకపోతే విప్పబడినా అది ఎంత ఆవేశంతో ముందుకు కదులుతుంది. అది ఇక ఎవరిని పట్టించుకోదు, అలా ముందుకు కొనసాగిపోతుంది. అడవి గాడిదకు కట్లను విప్పిన వాడెవడు అని దేవుడు ఇక్కడ ప్రశ్నిస్తున్నాడు. అంటే దాని స్వభావాన్ని అలా తయారు చేసి అరణ్యంలో దానిని అలా నివసింపజేస్తున్నది ఎవరు? పరలోకమందున్న దేవుడు. ఆ అడవి గాడిదకు ఆ స్వభావం ఎలా వచ్చింది? ఎవరి మాట వినకుండా, ఎవరిని అది లెక్క చేయకుండా, అది దేవుని వలన దానికి ఆ స్వభావం ఇవ్వబడింది కనుక అది అలా ప్రవర్తిస్తుంది. దానిని దేవుడు ఇక్కడ తెలియజేశాడు. అడవి గాడిదకు కట్లను విప్పినవాడెవడు? స్వేచ్ఛగా దానిని పోనిచ్చిన వాడెవడు? ఇక దానిని ఆపతరం ఎవరి వలన కాదు. దానిని ఆపాలనుకుంటే అది అసాధ్యమే. అడవి గాడిద అంత బలముగా వేగముగా దాని ఇష్టమైనటువంటి రీతిలో అది ముందుకు వెళ్తుంది. అలాగే అరణ్యమును దేవుడు దానికి ఇల్లుగా నిర్ణయించాడు, ఒక నివాసముగా నిర్ణయించాడు. ఉప్పు పర్రను దేవుడు దానికి నివాసముగా నిర్ణయించాడు. అరణ్యములో అడవి గాడిద ఉంటుంది. అలాగే ఉప్పు పర్రలు అంటే ఉప్పు మేటలు మేటలుగా కనిపిస్తూ ఉంటాయి కదా ఆ ప్రాంతాలు, అక్కడ కూడా అడవి గాడిదలు ఎక్కువగా నివసిస్తూ ఉంటాయి. వాటి నివాసములు అరణ్యములో అడవి గాడిద యొక్క నివాసము ఈ విధంగా ఉంటుంది. దానికి నివాసమును నిర్ణయించిన వాడు దేవుడే, సృష్టికర్త. అలాగే ఇంకా అక్కడ వ్రాయబడిన మాటలను మనం చూస్తే, పట్టణపు కోలాహలమునది తిరస్కరించును. పట్టణపు కోలాహలమునది తిరస్కరించును అంటే పట్టణంలో ఏదైనా సందడిగా ఉందనుకోండి, అందరూ ఏమనుకుంటారు? ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుందని చెవులు అటువైపు ఉంచి వింటారు. పట్టణంలో ఏం జరుగుతుంది, అక్కడ కోలాహలం ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఆ సందడి ఏంటి అని ప్రతి ఒక్కరు కూడా ఆరాధిస్తారు. ఇక అడవిగాడిద ఎలా ఉంటుందంటే ఎవరిని పట్టించుకోదు. పట్టణపు కోలాహలమును అది తిరస్కరించను, ఎవరు ఎలా పోతే నాకేంటి అన్నట్టుగా ఉంటుంది. చూసారా? పట్టణపు కోలాహలమును అది తిరస్కరించును, తోలువాని కేకలను అది వినదు. సాధారణంగా మనుషుల మధ్య ఉన్నటువంటి గాడిదలైతే, బరువులు మోసేటువంటి ఈ గాడిదలైతే ఇవేం చేస్తాయి? తోలువాని కేకలు వింటాయి. తోలువాని యొక్క కేకలు అంటే యజమాని యొక్క కేకలు వింటాయి. చువ్వ తీసుకుని దాన్ని అదుపు చేయడానికి దాని మీద దెబ్బలు కొడుతున్నప్పుడు అది నియంత్రింపబడుతుంది. అది ఆగాలన్నా లేకపోతే నడవాలన్నా దాన్ని నియంత్రించడానికి యజమాని దాని మీద దెబ్బలు కొడుతున్నప్పుడు అది నియంత్రింపబడుతుంది. అంటే యజమాని మాట వింటుంది. కానీ అడవిగాడిదైతే ఆ పరిస్థితి లేదు. తోలువాని కేకలు అది పట్టించుకోదు, అది వినదు.
దానికి సమృద్ధిగా దేవుడు ఆహారమును దయచేస్తున్నాడు. అరణ్యములో అది పచ్చిక గల చోట్ల దాని యొక్క ఆహారాన్ని వెతుక్కుంటుంది. దేవుని యొక్క చేతిలో నుండి ఆహారాన్ని స్వీకరించున్నది. ఈ మాటలలో మనం ఈ సందర్భాన్ని గ్రహించాం. దీని ద్వారా దేవుడు మనకు చెప్పాలనుకుంటున్నటువంటి సంగతులేంటి? అడవి గాడిదను చూపిస్తూ, అడవి గాడిద యొక్క పరిస్థితులను గూర్చి మనకు వ్రాయిస్తూ, ఇవన్నీ చేసినవాడు తండ్రే కనుక ఇవన్నీ చేయగలిగిన వారు భూమి మీద మనుషులు ఎవరైనా ఉన్నారని ఆయన ప్రశ్నిస్తూ ఆయన గూర్చి ఆలోచింపజేస్తున్నాడు. మరియు దీని ద్వారా ఆయన మనకు నేర్పించాలనుకున్నటువంటి పాఠం ఏంటి? ఈ భూమి మీద దేవుని కొరకు బ్రతుకుచున్నటువంటి మనుష్యులు సాతాను విషయంలో ఎలా ఉండాలి? అస్సలు పట్టించుకోకూడదు. ఒక అడవి గాడిద తనకు నిర్ణయింపబడినటువంటి జీవితాన్ని ఎలా అది స్వేచ్ఛగా కలిగి జీవిస్తున్నదో, అలాగే దేవుని కొరకు బ్రతుకుతున్న వారు కూడా దేవుడు నిర్దేశించిన మార్గంలో స్వేచ్ఛగా ముందుకు వెళ్ళాలి. మనమేమి బంధకాలలో లేం. మనలను ఎవరూ నియంత్రించడానికి అవకాశం లేదు. ఎక్కడో ఏదో కోలాహలం జరిగితే మనకేంటి సంబంధం? ఎక్కడో ఏదో సందడి జరిగితే మనకేంటి సంబంధం? మనం ఆ విధంగా ఉండాలి. మనం ఆ విధంగా ఉండాలి. దేవుని దగ్గర నుండి ప్రతి విషయంలోనూ మనం పాఠాలు నేర్చుకోవచ్చు. ప్రకృతిని చూపిస్తూ దేవుడు అనేక విషయాలను మనకు తెలియజేస్తున్నాడు. లోక సంబంధంగా ఎన్నెన్నో జరుగుతూ ఉంటాయి. ప్రతి దినము ఇది క్రొత్తదని, అది వింత అని, ఇది ఆశ్చర్యమని ప్రతి మనిషి మాట్లాడుకుంటూ ఉంటాడు. కానీ మీకు దేవుని మాటలే పరమావధి. ఆ దేవుని మాటలను మించినటువంటి వార్త మీకు అవసరం లేదు. లోకములో దేవుని మాటలను, దేవుని యొక్క వార్తలను, దేవుని జ్ఞానమును మించినటువంటి వార్తలు, మించినటువంటి మాటలు, పలుకులు మీకు అవసరం లేదు. ఎందుకంటే మనం ఒక లక్ష్యంతో ఉన్నాం, మనం ఒక గురితో ఉన్నాం. పరలోకాన్ని సాధించాలి. దేవుడిచ్చేటువంటి ఆ ఉన్నతమైనటువంటి సింహాసనాన్ని మనం పొందాలి. జయించువానికి ఆ సింహాసనం ఇవ్వబడుతుంది. కనుక ఒక్కసారి అడవి గాడిదను మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు దాని స్వభావాన్ని ఎలా తయారు చేశాడు, ఎలా సృష్టించాడు దానిని? కట్లు విప్పుకున్నటువంటి స్వేచ్ఛగా పోతున్నటువంటి జీవి వలె దానిని సృష్టించాడు. తోలువాని కేకలు అది వినదు, తోలువాని కేకలు అది వినదు. దానికి అసలైన యజమాని దేవుడు. దేవుని మాటనే వింటుంది. భూమి మీద ఏ మనిషి మాటను అడవి గాడిద వినదు. దేవుడు నిర్ణయించినటువంటి నివాసమందు అది ఉంటుంది. అరణ్యమందు అది నివసిస్తుంది, ఉప్పు పర్రలయందు అది నివసిస్తుంది. అంతే తప్ప ఏదో మనుషులున్న ప్రాంతంలోనికి వెళ్ళాలని కానీ, లేకపోతే ఇంకా ఏదైనా దానికి నిర్ణయింపబడని స్థలంలోనికి వెళ్ళాలని అది ఏమన్నా ఆలోచిస్తుందా? దానికి నిర్ణయింపబడిన స్థలంలోనే అది ఉంటుంది. కానీ ఈరోజు మనిషి భూమిని దేవుడు నివాసయోగ్యంగా ఉంచితే నేను చంద్రుడి మీదకి వెళ్ళాలని, నేను ఏదో గ్రహం మీదకి వెళ్ళాలని, ఏంటి వింత పోకడ?
భూమిని దేవుడు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది మన చేతులకిస్తే దీనిని కాపాడుకోలేక, దేవుని కొరకు బ్రతకలేక, పాపమును పెంచుకుంటూ శాపమును రప్పించుకుంటూ మరల పైగా ఒక వింత ప్రవర్తనతో ఈరోజు మనిషి ఉన్నాడు. ఒక వింత ప్రవర్తనతో చంద్రుడి మీదకి వెళ్ళి అక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకోవాలా? గ్రహాల యొద్దకు వెళ్ళి అక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకోవాలా? అడవి గాడిద ద్వారా దేవుడు పాఠాలు నేర్పిస్తున్నాడు. గాడిద కంటే దారుణమైన స్వభావాలు కలిగినటువంటి మనుష్యులకు దేవుడు అడవి గాడిద వలన మంచిని నేర్పిస్తున్నాడు. చూడండి, దానికి నివాసం అరణ్యం, దానికి నివాసం ఉప్పు పర్ర, అక్కడే ఉంటుంది అది, అక్కడే నివసిస్తుంది అది. దేవుని ఆజ్ఞను మేరలేదు అది. ఎక్కడో పట్టణంలో కోలాహలం జరుగుతుంటే నాకేంటి అనుకుంటుంది అది. అడవి గాడిద ఎక్కడో పట్టణంలో కోలాహలం జరుగుతుంది, నాకేంటి, నాకేంటి సంబంధం దాంతో? నేనున్నది ఎందుకు? నన్ను దేవుడు ఎందు నిమిత్తం సృష్టించాడు? నా పనేంటి? దాని పనిని అదే చేసుకుంటుంది. దానికి మించిన పని అది చేయదు, దానిది కాని పని అది చేయదు. ఈరోజు మనుషులు చూడండి, వారివి కాని పనులలో వారు తలదూర్చుతారు, నష్టపోతారు. వారివి కాని సందర్భాలలో వారు తలదూర్చుతారు, అక్కడ మూర్ఖ ప్రవర్తన చూపిస్తారు. అది నీకు సంబంధించింది కానప్పుడు నీవు తలదూర్చకూడదు. చాలాసార్లు చూడండి, ఎవరో గొడవ పడుతుంటే మధ్యలోనికి వెళ్ళి ఏదో తగాదా తీర్చేద్దామని లేకపోతే తీర్పు చెప్పేద్దామని ఆవేశపడుతూ మధ్యలోనికి వెళ్ళి ఇద్దరి చేత కోటింగ్ తినేస్తారు. గొడవ పడుతున్నటువంటి ఇద్దరి చేత కోటింగ్ తినేస్తారు. అలా ఎందుకు ఉండడం? నీకు దేవుడు అప్పగించినటువంటి పనేంటి? నీకు దేవుడు అప్పగించినటువంటి పనేంటి? మనుషుల మధ్యలోనికి వెళ్ళి తీర్పులు తీర్చడమా? నీ పనిని నీవు చక్కగా చేయాలి. పట్టణపు కోలాహలమును అడవి గాడిద తిరస్కరించును. చూసారా? ఇప్పుడు ఆలోచన చేయాలి మీరు. ఇప్పుడు ఆలోచన చేయాలి మీరు. చాలామంది దేవుని కొరకు బ్రతుకుచున్నటువంటి కాలంలో లోకముందు ఏదైనా ఒక సందడి కనిపించింది అనుకోండి, వెంటనే అటువైపు చూస్తారు. వాళ్ళు ఏదో తెగ ఆనందించేస్తున్నారు, సంతోషించేస్తున్నారు, సుఖించేస్తున్నారు, నేనే ఈరోజు ఇలా దిగాలుగా పడిపోయానని చెప్పి బాధ బాధ. ఎందుకు? దేవుని పనిలో నీకు సంతోషం లేదా? దేవుని కార్యక్రమాల్లో నీకు ఆనందం లేదా? లోకంలో వారికి భలే పండగలు ఉన్నాయండి, లోకంలో వారు భలే గెంతుతున్నారండి, భలే సంతోషిస్తున్నారండి, లోకంలో వారు కడుపు నిండా ఒక జంతువులాగా తింటున్నారండి. ఏంటండి బాబు వారు తినేటువంటి ఆహార పదార్థాలు ఏంటండి బాబు, ఆ లెక్క ఏంటండి బాబు? విస్తారంగా వారు ధనాన్ని ఖర్చు చేసుకుంటున్నారు. అనుభవించడానికి ధనాన్ని సంపాదిస్తున్నాం అన్నట్టుగా సంపాదించడం, అనుభవించడం, సంపాదించడం, అనుభవించడం. వారిని చూస్తూ ఏమైనా మీరు కలత చెందుతున్నారా?
నేను ఆ సంతోషాన్ని అందుకోలేకపోతున్నానే, నేను ఆ సుఖాన్ని చూడలేకపోతున్నానే, నేను ఏమైనా బాధపడిపోతున్నారా? అడవి గాడిదను చూడండి. ఎవరిని చూడాలి? అడవి గాడిదను చూడాలి. దేవుడు ఆ అడవి గాడిదను ఎలా సృష్టించాడు, దాని స్వభావం ఎలా ఉందో చూడండి. పట్టణపు కోలాహలమునది తిరస్కరించును. I don't care, I don't care. చూసారా? అలా ఉండాలి. దేవుని కొరకు బ్రతుకుచున్న ప్రతి ఒక్కరూ లోకమంతా ఒకవేళ నీకు భిన్నంగా సత్యానికి విరోధంగా బ్రతుకుచున్నా కానీ, వారు కోలాహలంలో ఉన్నా కానీ, వారు సందడి చేస్తున్నా కానీ, నీ సంతోషం వేరు. నీది మంచి సంతోషం, నిత్యమైన సంతోషం, కలంకము లేని సంతోషం, ప్రకృతిని పాడు చేయని సంతోషం, సహోదరులను బ్రతికించే సంతోషం. ఈ సంతోషాన్ని మించిన సంతోషం ప్రపంచంలో ఇంకెక్కడ వెతుక్కుంటావు, ఎందులో వెతుక్కుంటావు? ఈరోజు ఈ రహస్యం తెలియక చాలామంది అమాయకులు, చాలామంది అవివేకులు లోకమందు ఎవరైనా ఆర్భాటంతో ఏదైనా వేడుక చేసుకుంటున్నప్పుడు కళ్ళు తేరబెట్టి చూస్తారు. చూసారా? అది చాలా దారుణమైనటువంటి మనస్తత్వం. అందుకే దేవుడు ఇక్కడ చూపిస్తున్నాడు, అడవి గాడిదను దేవుడు అలా ఉంచాడు. అడవి గాడిద కంటే ఎన్నో రెట్లు శ్రేష్ఠుడు మనిషి. మనిషి ఇంకెంత బాగుండాలి, మనిషి ఇంకెంత గొప్ప ప్రవర్తనతో ఉండాలి, ఆలోచిస్తున్నారా? పట్టణపు కోలాహలమును అది తిరస్కరించును, తోలువాని కేకలను అది అస్సలు లెక్క చేయదు. తోలువాని కేకలు దానికి వినిపించవు. ఎందుకంటే దానికి ఒక్కడే యజమాని, తండ్రి, పరలోకమందున దేవుడు, ఆయనే యజమాని. ఆయన చేతిలో సృష్టి అది, అంతే. అడవి గాడిద. మీరు కూడా అలా ఉంటున్నారా? మిమ్మల్ని నియంత్రించేది ఎవరు? దేవుడా లేక భూమి మీద మనుషులా? మనుషులకు లొంగిపోతున్నారా? మనుషులకు మీ ఆత్మీయ జీవితాలను దాసోహం చేసేస్తున్నారా? అప్పగించేసుకుంటున్నారా? అయితే మీరు నాశనానికి దగ్గరగా ఉన్నారని అర్థం. మీరు దేవుని చేత నియంత్రింపబడాలి. మీరు దేవుని సేవకులు. మరలా గుర్తుంచుకోండి, ఎప్పటికప్పుడు దాన్ని గుర్తుంచుకోండి. మీరు దేవుని సేవకులు, దైవ సేవకులు. మిమ్మును దేవుడు నియంత్రించాలి, మనుషులు కాదు. మనుషులు వారి స్వార్థ ప్రయోజనాల కోసం మిమ్మల్ని నియంత్రించే విధానంలో మీరు ఉండకూడదు. అలా ఉంటే, దేవుని చేతిలో మీరు లేకపోతే, దేవుని చేత మీరు నియంత్రింపబడకపోతే, దేవునికి సంతోషాన్ని ఇవ్వకపోతే మీరు నాశన మార్గమందు నడుచుచున్నట్టే. అడవి గాడిద దాని తోలువాని యొక్క కేకలను వినదు. అప్పుడు ఆ అడవి గాడిద పచ్చిక ఎక్కడుంది, తాను తినేటువంటి ఆ ఆహారం ఎక్కడ దొరుకుతుంది, మేత భూమి ఎక్కడుంది, దానిని వెతుక్కుని అక్కడికి వెళ్ళి అక్కడ ఆహారం తీసుకుంటుంది. అది పుష్టిగా ఉంటుంది, అది పుష్టిగా ఉంటుంది. ప్రియులారా, ఈ మాటలన్నిటినీ మనం చక్కగా అర్థం చేసుకుంటూ ఆ మాటల్లో ఉన్న సారాంశాన్ని గ్రహించగలిగితే మనము కూడా అంతకంటే శ్రేష్టమైనటువంటి ప్రవర్తనను కలిగి దేవుని కొరకు మనం పుట్టాం, దేవుని కొరకు మనం పనిచేయాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చుచు లోకము దాని యొక్క ఆలోచనలలో, లోకము దాని యొక్క ఆశలలో వెళ్ళిపోతున్నప్పుడు దానిని పట్టించుకోకుండా కేవలము దేవుని ఆలోచన మాత్రమే మనలో ఉండి దేవుడిచ్చే జీవాహారమును తింటూ, దేవుడు అనుగ్రహించే జీవజలమును త్రాగుతూ, అనగా వాక్యమే కదా, ఆయన మాటలే కదా, ఆయన మాటలే మనలను బ్రతికించుచున్నవి. ఆయన మాటల వలన పోషింపబడుతూ మీరు పుష్టి కలిగి ఉండాలి, ఆరోగ్యవంతులుగా ఉండాలి, హితబోధను స్వీకరించుచున్నవారుగా ఉండాలి. అలా మీరు ఆత్మీయముగా పోషింపబడుతున్న స్థితిలో ఉన్నప్పుడు పరలోకానికి మీరు అర్హులు, పరలోకానికి మీరు అర్హులు. కనుక అడవి గాడిదను దేవుడు చూపిస్తున్నాడు. అరణ్యంలో నివసించేటువంటి అడవి గాడిదను దేవుడు మీకు చూపిస్తున్నాడు. దాని ద్వారా పాఠం నేర్పిస్తున్నాడు. దీనికి ఈ స్వభావాన్ని నేనే ఇచ్చాను. ఈ స్వభావాలను మీరు ఆలోచిస్తున్నప్పుడు మీ స్వభావం ఎలా ఉంది ఒక్కసారి మీరు పరీక్ష చేసుకోండి అంటున్నాడు దేవుడు. మీరు స్వతంత్రులుగా జీవిస్తున్నారా లేక బంధకాలలో జీవిస్తున్నారా? అడవి గాడిద స్వేచ్ఛగా పోతుంది. అలా స్వేచ్ఛగా వెళ్ళటానికి కట్లను విప్పిన వాడను నేనే, అంటే దానికి ఆ స్వభావాన్ని ఇచ్చిన వాడను నేనే అంటున్నాడు దేవుడు. కనుక మీరు కూడా అపవాది బంధకాలలో ఉండిపోకుండా దేవుని పని చేయలేకపోతున్నానని, పాపమును చేయటానికి నేను బలవంతం చేయబడుతున్నానని సాకులు చెప్పొద్దు, తప్పుడు మాటలు చెప్పొద్దు, పిరికి మాటలు చెప్పొద్దు. ఒక అడవి గాడిదకున్నటువంటి స్వేచ్ఛ మీకు లేదా? దేవుడు భూమి మీద నరులను ఎలా సృజించాడు? తన స్వరూపమందు సృజించాడు, తన పోలిక చొప్పున సృజించాడు. కనుక మనలో దేవుడు మనకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైనటువంటి గుణమును, శ్రేష్టమైనటువంటి తత్వమును మనం ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ మనం స్వతంత్రులం. క్రీస్తు మనకు స్వాతంత్ర్యాన్ని అనుగ్రహించాడు. క్రీస్తు మనలను పాప బంధకములలో నుండి విడిపించాడు, మరణ బంధకములలో నుండి విడిపించాడు. ప్రతి ప్రశ్నకు ఈరోజు మనకు సమాధానాన్ని అనుగ్రహించి ఆయన మార్గములో మనలను నడిపించుచున్నాడు అని గొప్పదైనటువంటి భావనను, ఆలోచనను మనం కలిగిన వారమై స్వేచ్ఛగా దేవుని మార్గంలో ముందుకు కొనసాగాలి. స్వేచ్ఛగా దేవుని కొరకు మనం బ్రతకాలి. మనలను నియంత్రించేవాడు కేవలం దేవుడై ఉండాలి. అంతకు మించినది మనలను నియంత్రించటానికి ఏది ఉండకూడదు. ఆత్మీయ జీవితంలో ఆత్మను బట్టి మనలను నియంత్రించేది కేవలం దేవుని వాక్యమే అయి ఉండాలి. అంతకు మించినది మరొకటి మన ఆత్మ జీవితంలో కనిపించకూడదు.
ప్రియులారా, లోకమందు దేవుడు మనకు భూమి మీద ఈ బ్రతుకును అనుగ్రహించాడు. ఎక్కడికో వెళ్ళాలనేటువంటి ఆలోచన ఈరోజు అనేక మందిలో ఉంది. ఈ భూమి నాశనం అయిపోతే ఎక్కడో మరలా నివాసాన్ని వెతుక్కోవాలనేటువంటి ఆలోచన చాలామందిలో ఉంది. ఈ భూమి నాశనం అయిపోతే అసలు సృష్టి ఉంటుందా? ఈ భూమి నాశనం అయిపోతే అసలు ఈ లోకమే ఉంటుందా? ఎందుకంటే ఆకాశమండలపు కట్టడలు అనే పాఠంలో మీకు తెలియజేశాను ముందు. ఆకాశమండలపు కట్టడలు, దాని యొక్క ప్రభుత్వం ఎక్కడుంది? భూమి మీద ఉంది. భూమి మీద ఉంది. ఈ విషయాలు, ఈ జ్ఞానము ఎవరికి ఉంది చెప్పండి? బైబిల్ చదువుతున్నాం అనుకుంటున్నారు చాలామంది, కానీ బైబిల్లో ఉన్నటువంటి సారాంశాన్ని గ్రహించలేకపోతున్నారు. విద్యావేత్తలు అనుకుంటున్నారు చాలామంది, కానీ మూల పాఠములు కూడా వారికి తెలియదు. ప్రాథమికమైనటువంటి సంగతులు, పునాదికి సంబంధించినటువంటి విషయాలు వారికి తెలియకపోయాయి. ఏదో సాధిస్తున్నాం అనుకుంటున్నారు, ఎంతో ధనాన్ని ఖర్చు చేయాలనుకుంటున్నారు, ఎక్కడికో వెళ్ళాలి అనేటువంటి ఆలోచనలతో వారు పిచ్చి భ్రమలో ఉన్నారు. అవన్నీ కూడా కార్యరూపం దాల్చవు. వారందరూ కూడా ఫెయిల్ అయిపోతారు, వారందరూ నష్టపోతారు. అయితే ఈ భూమి మీద లాభపడే వారముగా మనం ఉండాలి. ఈ భూమి మీద బ్రతుకు జీవితంలో మన పూర్తి బ్రతుకును దేవుని కొరకు మనం అర్పణ చేయగలిగితే, దేవుని మాటలకు అనుకూలంగా మన యొక్క బ్రతుకును ముందుకు కొనసాగించుకుని దాన్ని ముగించగలిగితే గొప్ప లాభాన్ని మనం పొందుతాం. గొప్ప లాభాన్ని మనం పొందుతాం. భలా నమ్మకమైన మంచి దాసుడా, నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తాను రా, నీకు నేను అప్పగించే వాటిని స్వతంత్రించుకో, నీవు నా సంతోషములో పాలు పొందు అని దేవుడు మనతో చెప్పేటువంటి ఆ క్షణాలను మనం తప్పనిసరిగా భవిష్యత్తులో చూడబోతున్నాం. కనుక ఏమాత్రం వెనకడుగు వేయకుండా, ఏమాత్రం సాతానుకు బెదిరిపోకుండా, ఏమాత్రం వాడు చూపిస్తున్నటువంటి ఆశలకు లొంగిపోకుండా, యేసుక్రీస్తు ప్రభు సాతాను చూపించినటువంటి ఈ లోక రాజ్యముల మహిమకు లొంగిపోయాడా? దాసోహం అయిపోయాడా? ఆ వేడుకను తిరస్కరించాడు ఆయన. లోకపు వేడుకను తిరస్కరించాడు ఆయన. I don't care అన్నాడు ఆయన. ఎందుకంటే ఆయన దేవుని వాక్యము, దేవుని వాక్యము. అలాగే మనము కూడా ఆయనను పోలిన వారమై లోకమందు ఎన్నో సందర్భాలలో, ఎన్నో విషయాలలో మనలను ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి సాతాను, సాతాను యొక్క అనుచరులు, అపవాది సమూహము, వాడిని ఎదిరించాలి, అపవాదిని ఎదిరించాలి. I don't care అని చెప్పాలి. ప్రతి విషయంలోనూ దేవునికి మాత్రమే లోబడుతూ, ప్రతి విషయంలోనూ దేవుని వాక్యమును శిరోధార్యముగా పాటిస్తూ, ఇక మిగిలినది దేవుని వాక్యము కానిది, దేవుని వాక్యమునకు సంబంధించనిది మన పరిధిలో లేదు. మనం దానిని అస్సలు స్వీకరించడానికి వీలు లేదు, దానికి లోబడడానికి వీలు లేదు.
పట్టణపు కోలాహలమును తిరస్కరించి తోలువాని కేకలను వినకుండా ఎవడో మన మీద పెత్తనం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సాతాను యొక్క అనుచరుడు వాడు. కనుక మనం జాగ్రత్త పడాలి. మన ఆత్మీయ జీవితాన్ని నిర్దేశించడానికి వాడెవడు? మన ఆత్మీయ జీవితాన్ని దేవుడు నిర్దేశించాలి కదా. దేవుడు అనుగ్రహించిన క్రీస్తు ప్రభు మార్గంలో కదా మనం ముందుకు కొనసాగవలసింది. కనుక ఈ విషయాలన్నింటినీ మనస్సులో మీరు భద్రపరుచుకున్న వారే ఇక మీదట మీ ప్రవర్తనను బహు జాగ్రత్తగా కాపాడుకుంటారని నేను విశ్వసిస్తున్నాను. ఎందుకంటే ఈ మాటలలో ఉన్న సారాంశాన్ని మీరు గ్రహించారు. అడవి గాడిద కంటే శ్రేష్టముగా మనం ప్రవర్తించాలి కదా. తల్లి గర్భము నుండి బయటపడినది మొదలుకొని సమాధికి చేరేంత వరకు ఈ మధ్య బ్రతుకులో దేవునికి ఆమోదయోగ్యమైనటువంటి బ్రతుకును మనం చూపించాలి కదా. కనుక ఇక మీదట చక్కని నిర్ణయాలు తీసుకోండి. ఎవరికి దాసోహం అయిపోకండి. క్రీస్తు ప్రభు అనుగ్రహించిన స్వాతంత్ర్యంలో మీరు మీ జీవితాన్ని ముందుకు నడిపించుకోవడానికి ప్రయత్నం చేయండి. క్రీస్తు రక్షణను పొందిన వారైతే ఆ బ్రతుకును ముందుకు కొనసాగించుకోండి. ఇంకనూ పొందని వారైతే వెంటనే క్రీస్తు ప్రభు రక్షణలో మీరు ప్రవేశించండి. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నామమున మీరు రక్షణను తప్పనిసరిగా పొందాలి. ఎందుకంటే ఆత్మ నిత్యనాశనానికి వెళ్లకుండా ఉండాలంటే మీరు తప్పనిసరిగా పాపక్షమాపణ నొందిన వారై, ప్రాయశ్చిత్తపడిన వారై దేవుని మార్గంలో మీరు నడుచుకోవాలి. దేవుని రాజ్యంలో మీరు చేరాలి. అప్పుడు ఈ విధంగా మీరు బ్రతకడానికి అవకాశం తప్పనిసరిగా ఏర్పడుతుంది. కనుక మంచి నిర్ణయాలతో దేవుడు ఆశించిన జీవితాన్ని మీ బ్రతుకులలో మీరు చూపిస్తారని హృదయపూర్వకంగా విశ్వసిస్తూ మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ దేవుని మాటలను ఇంతటితో ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును మహోన్నతుడునైన మా కన్న తండ్రి, నిత్య నివాసి, సర్వసృష్టిని మీ మాట చేత మీరు కలిగించారు. ఆ సృష్టిలో ఏ ఏ జీవి ఎలా ప్రవర్తించాలో మీరు నిర్ణయించారు. ఇదిగో తండ్రి, ఈరోజు మీరు వ్రాయించిన మాటలలో అద్భుతమైనటువంటి సంగతులను, అడవి గాడిద యొక్క ప్రవర్తనను గూర్చి, దాని స్వభావాన్ని గూర్చి మేము నేర్చుకున్నాం. నాయన, మా జీవితాలు ఎలా ఉండాలో ఈ పాఠము ద్వారా, ఈ ఉదాహరణ ద్వారా మీరు మాకు తెలియజేశారు. మా ఆలోచన విధానాలు లోకమందు బ్రతుకుచున్నప్పుడు మేము ఎలా కలిగి ఉండాలో మాకు నిర్దేశించారు. ఆయా సందర్భాలలో అనేకమైనటువంటి బలహీన ఆలోచనలు కలిగి తొట్రిల్లిపోతున్నటువంటి మనుషులను తండ్రి మీ బలమైన వాక్యము చేత బ్రతికించటానికి ఇదిగో తండ్రి మీరు ఆ మాటలను వినిపింపజేశారు. ఎందరైతే ఈ మాటలను గొప్పవిగా స్వీకరించి దున్నబడిన నేలలో విత్తుకున్నారో వారు ఫలవంతులై మీ కొరకు గొప్పగా బ్రతికేటువంటి భాగ్యమును మీరు దయచేయండి. నాయనా, ఈ మాటలతో ఏకీభవిస్తూ వారి యొక్క జీవితాలను మీకు అర్పణ చేసుకుంటూ ఇక మీదట మీ కొరకే బ్రతకాలని ఆలోచనలు కలిగి ఉన్నటువంటి మీ బిడ్డలందరినీ మీ యొక్క సన్నిధిలో మీ చేతులకు అప్పగిస్తూ మీ కృపా కటాక్షములు వారికి తోడుగా ఉంచమని మిమ్మల్ని వేడుకుంటూ అంతము వరకు రక్షణను కాపాడుకునే వారముగా మమ్మల్ని అందరినీ దీవించమని మిమ్మల్ని ప్రాధేయపడుతూ మా ప్రార్థనా విన్నపములను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.